అసలేంటి బాబు, ఈ ప్రభుత్వంలో పనులు ఏమైనా జరుగుతున్నాయి మీకు?
మాకు పెన్షన్ వస్తుంది,
ఉమ్,
5 రూపాయలు క్యాంటీన్ ఓపెన్ అయింది.
ఉమ్.
ఇక అంతమంది కావాల్సింది ఏముందండి?
ఏంటి ఈరోజు చంద్రబాబు సూపర్ 6 పథకాలతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
చాలా గొప్పది.
ఉమ్,
అది ఎవరు ఎవరు మాటలు మాట్లాడుతున్నారు సార్.
ఉమ్,
ఇప్పుడు మీ కళ్ళ ముందు నేను తింటున్నాను కదా, తప్ప అది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పెట్టేవాడు ఆయన ఎలాగో పెట్టాడు, పెట్టేవాడు చెడగొట్టడం ఎందుకండి?
ఉమ్,
ఎందుకు ఇదే రోడ్డు మీద ఇక్కడ నేను తిన్నానండి. ఇప్పుడు ఇదే రోడ్డు మీద ఎవరైనా తీసుకొచ్చి పెడుతుంటే పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేపించేసి అప్పుడు మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యే అంటే
ఉమ్,
ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటున్నామండి, తినలేదు కాబట్టి తినలేదు అంటాము.
ఉమ్.
నీ చేతనైతే నువ్వు మా దగ్గర దోచుకున్న ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే నీ నిజంగా నువ్వు ప్రజల గారు మేలు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అన్నం పెట్టు, నేను ఇప్పుడు ఈ రోజు పెట్టి తింటాను.
మరి జగన్ పేరు మీద కానీ వాళ్ళ నాన్న పేరు మీద పెట్టుకోవచ్చు, సామాన్య ప్రజలు కానీ మీద ఏమన్నా ప్రేమ ఉంటే.
ప్రేమ అంటే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అలా కాకుండా అది కాకుండా ఇది కాకుండా ఖాళీ కడుపు కొన్ని రోజులు ఉన్నాయి సార్. మీరు ఇప్పుడు ఇది లేదు కదా, నేను తింటున్నాం చాలా అంతే, దాని గురించి వేరే.
ఉమ్, ఉమ్, ఉమ్.